ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి షాకింగ్ నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డిపై అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. మే అర్ధరాత్రి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలు బంద్. తమ డిమాండ్లు పరిష్కారం కోసం ప్రభుత్వం చర్చలకు పిలవడం లేదని ఆర్టీసీ కార్మికులు సమ్మె ఉంటుందని తెలంగాణ ఆర్టీసీ జేఏసీ కీలక ప్రకటన చేసింది. ఆర్టీసీ ఎండీ సజ్జనారు లేబర్ కమిషనర్కు ఏదైతే ఆర్టీసీ జేఏసీ సమ్మె నోటీసులు అందించారు. మే 6వ తేదీ నుంచి అర్ధరాత్రి సమ్మెకు దిగుతామని జేఏసీ ప్రకటించింది. సమస్యల పరిష్కారం కోసం జనవరి 27న సమ్మె నోటీసులు ఇచ్చామని, దీనిపైన ప్రభుత్వంతో పాటు ఆర్టీసీ యాజమాన్యం నుంచి స్పందన లేకపోవడంతో సమ్మెకు దిగుతున్నామని జేఏసీ స్పష్టం చేసింది. మే 7వ తేదీన మొదటి డ్యూటీ నుంచి విధులు బహిష్కరిస్తున్నట్లు వెల్లడించింది. అయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను మేరకు ఆర్టీసీ కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్లు అయితే చేసింది. సమ్మెకు పూర్తిగా ప్రభుత్వం, ఆర్టీసీ యాజమాన్యమే బాధ్యత వహించాలని స్పష్టం చేసింది. ఆర్టీసీ కార్మికుల సమ్మెకు అన్ని యూనియన్లతో పాటు మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు కూడా కలిసి రావాలని.